తెలంగాణ ఒక బ్రాండ్. బిజీ బిజీగా సీఎం రేవంత్ టూర్, 400 కోట్ల పెట్టుబడికి ఒప్పందం, ఫార్మా రంగ సంస్థలతో IT ఒప్పందాలు, తెలంగాణకు రావాలని సంస్థలను కోరినటువంటి సీఎం. దీని మీద కూడా వివాదం చేస్తున్నారు. ఆయన పెట్టుబడులే లక్ష్యంగా తెలంగాణకి ఒక బ్రాండ్ అంబాసిడర్గా తీసుకొచ్చి ప్రపంచ బ్యాంకుతో కూర్చొని కొంత అప్పులు తీసుకొచ్చి వాటిని ఎట్లా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే ఎట్లా ప్రొడక్టివిటీ పెంచాలి, ఎట్లా స్కిల్ యువతని కొంత ఉపాధి ఉద్యోగాల కల్పనలో ధ్యేయంగా కొంచెం అభివృద్ధి మీద ముందుకు పోతా ఉంటే దాని మీద కూడా ఈయన మీద ఈయన సోదరుల మీద బురద పోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బాల్కా సుమన్ లాంటి వాళ్ళని ముందు పెట్టి సిగ్గు లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడించి ఇష్టం వచ్చినట్టుగా సొంత కంపెనీలతోటి బ్లాక్ అండ్ వైట్ చేస్తున్నారు, బ్లాక్ అండ్ వైట్ చేస్తున్నారు. మరి గతంలో మీ పార్టీ 10 ఏళ్ల పాటు మీరు చేసినటువంటి బినామీ కంపెనీలు చిట్టా తీయండి ఒకసారి. ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి, మీకు మీరే గుండె మీద చేసుకోండి. ఇవాళ తిరుపతి రెడ్డి గారి మీద, కొండాల రెడ్డి గారి మీద, జగదీష్ రెడ్డి మీద మీరు చేస్తున్నటువంటి చిల్లర ఆరోపణలకు కానీ కనిపిస్తున్నాయి వాస్తవానికి కూడా. నిన్న మానవతరాయ్ అదే చెప్పిండు క్లియర్గా, గతంలో మీరు 10 ఏళ్ల పాటు చేసింది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇలా కేవలం రేవంత్ రెడ్డి తెలంగాణ అభివృద్ధి మీద, హైదరాబాద్ నగరం అభివృద్ధి మీద ఆయన సీరియస్గా దృష్టి పెట్టి అమెరికాలో దొరికిన వాళ్ళందరికీ చెప్తున్నాడు, మీరు వచ్చి కంపెనీలో ఇక్కడ తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అని. ఆయన కంపెనీ సీఈఓలకు చెప్పట్లే, ఎన్ఆర్ఐలు అందరికీ పిలుపునిస్తున్నాడు. ఏ ఎన్ఆర్ఐ కనిపించినా ఆ ఎన్ఆర్ఐని తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అంటున్నాడు. దీంట్లో తప్పేముంది? ఇప్పుడు మొన్న చేసినటువంటి స్వచ్ఛ బయో దానికి సంబంధించినటువంటి కంపెనీ అంటే 1000 కోట్లు పెట్టుబడి పెడుతుంది, ఉద్యోగాలు ఒక 500 మందికో 600 మందికో ఏదో ఉద్యోగాలు ఇస్తుంది. ఆ 1000 కోట్లు పెడితేనట సొంత తమ్ముడిదే కంపెనీ, సొంత రేవంత్ సొంత తమ్ముడిదే కంపెనీ, మీరు ఎట్లా పెడతారు కంపెనీ, ఎట్లా పెడతారు మీరు? అరే వాళ్ళు బిజినెస్లు చేసుకుంటున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు, మీకు వచ్చిన నొప్పి ఏంది స్వామి దాంట్లో? ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు పెట్టుబడులు పెడతారు. అది అమెరికాలో కార్యకలాపాలు చేస్తున్నటువంటి కంపెనీ, ఒక ఎన్ఆర్ఐగా ఆయన పెట్టుకునే అర్హత లేదా? అంటే సొంత కుటుంబీకుడైతే పెట్టొద్దా కంపెనీ? వాళ్ళ బిజినెస్లో వాళ్ళు చేసుకుంటుంటే కూడా మీలో లేదు, నాకు అర్థం కాదు. ఇంత ఇంత దిగజారుడుతనమా, మరీ ఇంత దిగజారుడుతనమా? వాళ్ళు 1000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి ఎంఓఎల్ చేసుకుంది ప్రభుత్వంతో, దాన్నట ఇవాళ బ్లాక్ మనీని వైట్ మనీ చేస్తున్నారట. ఎడ బ్లాక్ మనీ ఉంది, ఎడ వైట్ అవుతుంది? కొంచెం సోయి ఉండాలి. 400 కోట్ల పెట్టుబడులట. జినోమ్ వ్యాలీలోని వివెంట్ ఫార్మా కేంద్రం విస్తరణ, 1000 మందికి ఉద్యోగ అవకాశాలు. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం సంస్థ ప్రతినిధుల ప్రకటన. ఫార్మా గ్లాస్ ట్యూబ్ తయారీ కేంద్రం నెలకొన్నటువంటి కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్. సో కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్తో కుదుర్చుకున్నటువంటి అవగాహన ఒప్పందం పత్రాలతో జయేష్ రంజన్, కార్నింగ్ సంస్థ emerging innovation group senior vice ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రొనాల్డ్ వర్క్లీరిన్, Cm Revanth Reddy, మంత్రి శ్రీధర్ బాబు. సో 400 కోట్లతోటి పెట్టుబడులు రాబోతున్నాయి. జెనోమ్ వ్యాలీలో ఈ సంస్థ ఫార్మా రంగంలో పెట్టుబడులు పెడతా ఉంది. దాదాపు 1000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయట. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి చూడండి, చాలా ప్లాన్డ్గా వ్యూహాత్మకంగా ముందుకు పోతున్నాడు. చూడండి, తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యంపై ప్రపంచ బ్యాంకు కూడా సంసిద్ధతట. దేనికి సంసిద్ధత ఒకసారి చూద్దాం, ఆ వార్త చూద్దాం. ఎస్ చూడండి, తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యానికి ప్రపంచ బ్యాంక్ సంసిద్ధత.
తెలంగాణ భవిష్యత్తు అభివృద్ధి ప్రణాళికల్లో భాగస్వామ్యం పంచుకునేందుకు ప్రపంచ బ్యాంక్ సంసిద్ధత వ్యక్తం చేసింది. అమెరికా పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వివిధ అంశాలపై దాదాపు గంటసేపు చర్చలు జరిపారు. రాష్ట్రంలో చేపట్టే వివిధ ప్రాజెక్టులకు కలిసికట్టుగా రోడ్ మ్యాప్ రూపొందించాలని సందర్భంగా నిర్ణయించారు. ప్రధానంగా నైపుణ్యాభివృద్ధి, river front project, net zero city, ఆరోగ్య సంరక్షణ, డయాగ్నోస్టిక్స్, హెల్త్ ప్రొఫైల్ అంశాల్లో భాగస్వామ్యంపై సంప్రదింపులు జరిగాయి. చూడండి, ప్రపంచ బ్యాంకు అప్పులు ఇవ్వడానికి ముందుకు వస్తుంది. గతంలో KCR ఏం చేసిండు, అప్పులు తీసుకొచ్చి కాళేశ్వరం ఇట్లా పనికిరాని ప్రాజెక్టుల మీద పెట్టి 1,00,000 కోట్లకు పైగానే ఇవాళ భారం వేశారు రాష్ట్రంలో, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు. మరొక అంశం ఏంటి, ఇవాళ అప్పులు కట్టుకోవడానికి ఉన్నటువంటి ఆదాయం అంతా సరిపోతుంది, అప్పులు మిత్తులు కట్టుకోలేక వస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఈయన చూడండి, ప్రపంచ బ్యాంక్ అప్పులు ఇచ్చిన తర్వాత ఆ అప్పుల్ని ఎక్కడ పెడుతున్నారు, ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ పెడుతున్నారు, నైపుణ్య స్కిల్ సంబంధించి నైపుణ్యాభివృద్ధి అంటే స్కిల్ యూనివర్సిటీ కొత్తగా పెడుతున్నారు, దానికి సంబంధించిన శంకుస్థాపన ఉంది, దాని మీద ఇన్వెస్ట్మెంట్ అంటే ఖచ్చితంగా యువతకు కొంత కొత్త మెలకువలు నేర్పడం ద్వారా, టెక్నికల్ స్కిల్స్ నేర్పడం ద్వారా వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, దానివల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఇట్లాంటి దాని మీద అప్పులు తెచ్చినా తీసుకొచ్చి పెట్టినా నష్టం లేదు, ఎందుకంటే రాష్ట్రం కొంత ఆదాయం పెంచుకోవడానికి ఒక మంచి మార్గం కింద తయారవుతుంది. రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్, ఇప్పుడు హైదరాబాద్ డెవలప్మెంట్లో రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ చాలా కీలకంగా, ఎందుకంటే మూసీ రివర్ ఫ్రంట్ దాన్ని మొత్తం అంతా రూపురేఖలు మార్చాలని ఒక లక్ష్యం కనిపిస్తోంది. మరొకటి ఫోర్త్ సిటీ హైదరాబాద్ కేంద్రంగానే ముచ్చర్ల ఆ పరిసర ప్రాంతాల్లో మొత్తం ఏ హబ్బులు కూడా తీసుకొచ్చి పెద్ద ఎత్తున కొంత నాలుగో సిటీ కోసమే రేవంత్ రెడ్డి సీరియస్గా ఫోకస్ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ కొంత ఉద్యోగాలు, ఇండైరెక్ట్ బిజినెస్ అంతా డెవలప్ అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రొడక్టివిటీ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. అందుకని ఒకవేళ అప్పులు తీసుకొచ్చి అట్లాంటి దగ్గర ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అది కొంత సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయితే, గ్రౌండ్ అయితే ఖచ్చితంగా బెటర్ బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, రాష్ట్రం పురోగతి దిశగానే అడుగులు పడతాయి. సో ఇప్పుడు ముఖ్యమంత్రితో పాటుగా IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, పరిశ్రమల శాఖ ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు, సీఎంఓ అధికారులు శేషాద్రి, విష్ణువర్ధన్ రెడ్డి, అజిత్ రెడ్డి పాల్గొన్నారు. సో ప్రజల జీవన ప్రమాణాలు, పర్యావరణం, జీవనోపాధి, నైపుణ్యాల వృద్ధి, ఉద్యోగాలు, ఆర్థిక సుస్థిరతతో పాటుగా వివిధ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా Cm Revanth Reddy మాట్లాడుతూ, ఇటీవల మా ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమాలన్నీ ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము చేపట్టబోయే ప్రాజెక్టులన్నీ యుద్ధ ప్రాతిపదికన అమలు చేసి తీరుతాం, అన్నింటిలోనూ అత్యంత పారదర్శకత పాటిస్తాం అని స్పష్టం చేశారు. సో ప్రాంతాల వారీగా చేపట్టే ప్రాజెక్టుల సాధ్యాసాధ్యాలు, వాటి అమలును వేగవంతం చేసేందుకు వివిధ విభాగాలకు చెందినటువంటి నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ప్రపంచ బ్యాంక్ బృందంతో ముఖ్యమంత్రి రేవంత్ పంచుకున్నారు. తెలంగాణతో పాటుగా హైదరాబాద్ అభివృద్ధికి ముఖ్యమంత్రి అనుసరిస్తున్నటువంటి సమతుల్య దృక్పథం సత్ఫలితాలు అందిస్తుంది ప్రపంచ బ్యాంక్ బృందం ఆశాభావం వ్యక్తం చేసింది. గతంలో భారత్లో తమ భాగస్వామ్యంతో చేపట్టినటువంటి వివిధ ప్రాజెక్టులు సానుకూల ఫలితాలు అందించాయని గుర్తు చేసింది. సో ఇప్పుడు నెట్ జీరో సిటీ అభివృద్ధిపై ముఖ్యమంత్రి చూపినటువంటి చొరవపై ప్రపంచ బ్యాంక్ బృందం చర్చల సందర్భంగా ఆసక్తి కనబరిచింది. జీరో ప్రజాపాలనతో పాటు రాష్ట్రంలో సమగ్ర సమతుల్య అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి తీరును ప్రపంచ బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నటువంటి పరమేశ్వరన్ అయ్యర్ ప్రశంసించారు. ప్రపంచ బ్యాంక్ లాంటి అంతర్జాతీయ ద్రవ్య సంస్థలతో కలిసి రాష్ట్రం పనిచేయాలని నిశ్చయించడం ఇదే మొదటిసారి. రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బుధవారం అమెరికాలో డల్లాస్ చేరుకున్నారు. ఇప్పటికే అమెరికా పర్యటన నుండి Cm Revanth Reddy, మంత్రి శ్రీధర్ బాబు ఉన్నతాధికారులతో కలిసి అక్కడ సంస్థలతో జరుపుకున్నటువంటి సమావేశాల్లో ఆయన కూడా పాల్గొనబోతున్నారు. ఇది పరిస్థితి.